కర్నూలు జిల్లాలో ప్రింట్, ఎలక్ట్రానిక్ మీడియాలో పనిచేస్తున్న అర్హులైన జర్నలిస్టులకు గ్రామాల్లో నాలుగు సెంట్లు, పట్టణాల్లో మూడు సెంట్లు ఇవ్వాలని జర్నలిస్ట్ మీసాల రామస్వామి, రంగరవిలు ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వాన్ని కోరారు. కర్నూలు కలెక్టరేట్ కార్యాలయంలో కర్నూలు జిల్లా రెవెన్యూ అధికారి సి వెంకటనారాయణ కలిసి జర్నలిస్టులకు ఇళ్ల స్థలాలు ఇవ్వాలని, ప్రెస్ క్లబ్ నిర్మాణం చేపట్టాలని కోరుతూ వినతి పత్రాన్ని అందజేశారు. ఈ సందర్భంగా జర్నలిస్టులు రామస్వామి, రంగరవిలు మాట్లాడుతూ ఈ మధ్యకాలంలో వివిధ రకాల అనారోగ్య కారణాలతో జర్నలిస్టులు మృతి చెందుతున్నారని, వారి కుటుంబాలకు భద్రత కల్పించాలని వారు కోరారు.
చిన్నగా కొద్దిగా జర్నలిస్టులకు చేస్తే బాగుంటుంది. తర్వాత ఈ మధ్యకాలంలో ముగ్గురు నలుగురు చనిపోయారు మేడం జర్నలిస్టులు.
ఇన్సూరెన్స్ లేవా వాళ్ళకి?
ఇన్సూరెన్స్ లేదు మేడం.
ఇన్సూరెన్స్ మీరు అందరికీ అవగాహన కల్పించండి. ఇన్సూరెన్స్ లేకుండా ఎట్లా?
అవును అవును మేడం, కానీ వాళ్ళు అప్లై చేసుకోవట్లేదు మేడం.
అప్లై చేసి
ఆల్రెడీ మనం కట్టించినాం మేడం, ఈ శ్రమ్ కార్డు కూడా కట్టించాం మేడం.
ఆ, అందరికీ అవగాహన, జనాలకు అందరు ప్రతి ఒక్కరికి ఇన్సూరెన్స్ కావాలి చెప్పండి.
అంటే వాళ్ళ పేమెంట్ కూడా కట్టుకోలేకపోయినారు మేడం.
మన ఇష్టము ప్లస్ మనకు ఆదాయం, కుటుంబం గడిచేదానికి రెండు రకాలుగా కదా
పంపి సైన్ కాపీస్ పంపిస్తాను.
అవును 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 మేడం.
చూసుకోవాలి.
లేదు మేడం, పంపలేదు మేడం.
ఆ.
అంటే కొంచెం సైన్ కాపీసే డివిజన్ నుంచి కాల్ఫర్ చేసినాం మేడం.
మీరు చెప్పిన తర్వాత హెల్త్ది అది పెట్టాం కదా మేడం, అమౌంట్ ఇచ్చారు.
అందరి లిస్ట్ మొత్తం అయిపోయింది.
ఒక ట్వంటీ త్రీ థౌజండ్ మీరు శాంక్షన్ మీరు ఇన్వెస్ట్ చేసిన తర్వాత గవర్నమెంట్లో ఫార్టీ ఫోర్ థౌజండ్కి మీరు ఓకే.
ఒక నంద్యాల డివిజన్ది పెండింగ్ ఉంది మేడం, అది పంపిస్తాను. ఈ మన మూడు డివిజన్స్ కూడా ఫాలో అప్లో ఉన్నాయి మేడం. అది రిపోర్ట్ వస్తేనే పెట్టేస్తాను.
జర్నలిస్టు సమస్యలపై ఈరోజు డిఆర్ఓ మేడంకి వినపత్రం అందించాము. ఈ జర్నలిస్టు సమస్యలు అనేది ఇళ్ళ స్థలాలు లేని వాళ్ళకి ఇళ్ళ స్థలాలు ఇవ్వాలని, అక్రిడేషన్లు యూట్యూబ్ ఛానళ్ళకి కానీ అక్రిడేషన్లు ఇవ్వాలని మన డిమాండ్. ఇంకో ఇంకో విధంగా జర్నలిస్టులు ఇబ్బందులు ఇబ్బందిగా ఉన్న వాళ్ళు ఇప్పుడు ఆన్లైన్లో ఇండ్లు అప్లై చేసుకోమని డిఆర్ఓ మేడం చెప్పింది.
నీ పేరు?
కే రంగా.
ఓకేనా?
ఈరోజు జర్నలిస్టులు ఆర్థికంగా కొంత ఇబ్బందులు పడుతున్న మాట అయితే వాస్తవము. అయితే జర్నలిస్టులు చాలా రోజులుగా పదహైదేళ్లకు పైగా ఇళ్ల స్థలాలు ఇవ్వాలని చెప్పేసి కోరుతున్నాము. అయితే ప్రభుత్వాలు మారినాయి కానీ ఇళ్ల స్థలాలు అయితే రాలేదు. ముఖ్యంగా తెలియజేయడం ఏమంటే ప్రభుత్వం అనౌన్స్మెంట్ చేసింది, జర్నలిస్టులకు పట్టణ ప్రాంతాల్లో అయితే మూడు సెంట్లు, గ్రామ స్థాయిలో అయితే నాలుగు సెంట్లు ఇస్తామని చెప్పేసి ఏదైతే చెప్పారో ఆ విధంగానే జర్నలిస్టులకు అర్హులైన జర్నలిస్టులకు ఇవ్వాలని చెప్పేసి, అలాగే యూట్యూబ్ ఛానళ్ళు ప్రతి జిల్లాకు ఒక పది అక్రిడేషన్లు ఇవ్వాలని చెప్పేసి మేము అనేక సార్లు కోరుతున్నాము. కర్నూలుకి ఇంతవరకు ప్రెస్ క్లబ్ లేదు, ఒక ప్రెస్ క్లబ్ ఇవ్వాలని కోరుతున్నాము. పదహైదేళ్లకు పైగా పనిచేస్తున్న జర్నలిస్టులకు పక్క రాష్ట్రాల్లో పెన్షన్ ఇస్తుంది, మరి మన రాష్ట్రంలో ఎందుకు ఇవ్వట్లేదని మేము ప్రశ్నిస్తున్నాము. కనుక జర్నలిస్టులు అనేక మంది ఈ మధ్యకాలంలో చనిపోయారు. అలా చనిపోయిన వాళ్ళ కుటుంబాలకు భద్రత కల్పిస్తూ వాళ్ళకి ఆర్థికంగా ఆదుకోవాల్సిన అవసరం ప్రభుత్వం పైన ఉందని చెప్పేసి తెలియజేస్తున్నాము. వీటన్నిటికీ ముఖ్యంగా డిఆర్ఓ వెంకటనారాయణ అమ్మను కలిసి ఒక వినతి పత్రం ఇచ్చాము. ప్రతి జర్నలిస్టుకు ఇళ్ల స్థలాలు ఇవ్వాలని, కర్నూలులో ప్రెస్ క్లబ్ నిర్మాణం చేపట్టాలని, అలాగే పెన్షన్ ఇవ్వాలని చెప్పేసి అనేక రకాల సమస్యలతో కూడిన వినతి పత్రం ఇచ్చాము. జర్నలిస్టుల సమస్య పరిష్కరించాలని కోరుతున్నాము.